Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ జిల్లాలో టీడీపీ పరిస్థితి ఇంత దారుణంగా ఉందా? టీడీపీ అనుకూల టీవీ ఛానల్ డిబేట్లో సిపిఎం నాయకుడు మాజీ ఎమ్మెల్యే గఫూర్ సంచలన కామెంట్స్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్పై అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అనుచిత వ్యాఖ్యలపై ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన ఆసక్తికర విషయం చెప్పారు. సిపిఎం నాయకుడు ఏమన్నారంటే, ఈ మధ్య అనంతపురం వెళ్ళాను, చాలా మందిని కనుక్కున్నాను. అనంతపురంలో ఒక స్థాయి టీడీపీ నాయకుడు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఏం చెప్పారంటే, ఏడాదిన్నరలోపు పరిస్థితి ఏంటంటే హిందూపురం, రాయదుర్గం తప్ప ఇంకెక్కడా మా వాళ్ళు గెలవరని చెప్పారాయన. సమయం ఉండొచ్చు, కానీ ప్రజల్లో ఉన్న అభిప్రాయం అది అంటూ టీడీపీ అనుకూల ఛానల్లో పొలిటికల్ బాంబు పేల్చారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాటిలో హిందూపురం, రాయదుర్గం మినహా మరెక్కడా టీడీపీ గెలవదని, అది కూడా ఇంకా మూడున్నరేళ్ల పాలన ఉండగానే చర్చకు రావడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అనంతపురం జిల్లాలో టీడీపీ ఓడిపోతే రాష్ట్రంలో ఆ పార్టీ ఘోరంగా దెబ్బతినడం ఖాయమని రాసిపెట్టుకోవచ్చు. టీడీపీ అధికారంలోకి రాని ప్రతి సందర్భంలోనూ అనంతపురంలో ఘోరంగా దెబ్బతినడాన్ని చూడొచ్చు. మరీ ముఖ్యంగా వైసీపీ లేదా ఇతర ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు అనంతపురంలో రెండే సీట్లు టీడీపీకి వచ్చే అవకాశం ఉందని చెబితే పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నాయకుడు తనతో అనంతపురంలో దారుణమైన పరిస్థితి ఉన్నట్టు చెప్పారని ఆ పార్టీ అనుకూల ఛానల్లో సిపిఎం నాయకుడు బయటపెట్టడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.